Hello guys, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? డే 1 వ్లాగ్లో అయితే అతిరప్పిల్లి వాటర్ ఫాల్స్ అయితే చూసాం కదా. సో డే 2 వ్లాగ్లో మున్నార్లో ప్లేసెస్ ఏంటంటే Cheppara water falls, Munnar hill station, echo point, tea plantation, Mettupatti dam, Kundala lake, elephant park and finally botanical గార్డెన్స్తో ఈరోజు వ్లాగ్ ఎండ్ అవుతుంది. సో ఈరోజు వ్లాగ్లో మేము ఏమేమి చూసామో అన్ని ప్లేసెస్ మున్నార్లో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో అన్నీ చూపిస్తాను. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. దానికన్నా ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రూమ్లో అయితే మేము రెడీ అయిపోయాం మార్నింగ్ మార్నింగ్. సో because మార్నింగే స్టార్ట్ అయితే మున్నార్లో అన్ని ప్లేసెస్ విజిట్ చేసుకోవడానికి టైం అయితే ఉంటుంది. సో అంతా రెడీ అయిపోయి sammu కూడా రెడీ అయిపోయింది చూడండి. క్యూట్ క్యూట్ డ్రెస్ వేసుకుంది, స్పెట్స్ పెట్టుకుంటుంది. సో యా, సో స్టార్ట్ అయ్యి మా రూమ్ నుంచే వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ అయితే మేము చూడలేదు, కానీ మార్నింగ్ లేచినప్పటికీ చాలా ఫ్రెష్గా మొత్తం గ్రీనరీగా చాలా బాగుంది రూమ్ నుంచి వ్యూ. సో మా రూమ్ ఆపోజిట్గానే మాకు వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి, మేము చూడలేదు. యాక్చువల్లీ అందరూ ఫొటోస్ తీస్తుంటే ఏంటి అని చెప్పి చూస్తే వాటర్ ఫాల్స్ ఉన్నాయి, కొంచెం దూరంగా ఉన్నాయిలేండి, కానీ బాగుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము లొకేషన్ చూస్తే Cheppara waterfall just 1 km drive ఉంది. సో మున్నార్కి స్టార్ట్ అయ్యే ముందు చేపారా వాటర్ ఫాల్స్ అయితే విజిట్ చేసుకొని మున్నార్కి అయితే స్టార్ట్ అవుదామని అనుకున్నాం. సో చేపారా వాటర్ ఫాల్స్ వచ్చి జస్ట్ రోడ్ పైన ఉంటుంది. మనం కార్ పార్క్ చేసుకొని అవి చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు ఆన్ the way. Yeah, చాలా బాగుంది చేపారా వాటర్ ఫాల్స్. రోడ్ పైన కాబట్టి సో ఆ వాటర్ ఫ్రెష్నెస్, ఆ ఫీల్ బాగుంది వాటర్ ఫాల్స్ది. కొంచెం మనకి ఆత్రిపల్లి కొంచెం దూరంగా ఉంటుంది, పెద్ద వాటర్ ఫాల్ ఆత్రిపల్లి, బట్ కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది కదా. ఇదైతే కొంచెం బాగా దగ్గరగా అనమాట, చాలా బాగుంది. యా, ఇక్కడ నుంచి మేము మున్నార్ స్టార్ట్ అయ్యాం. మున్నార్ స్టార్ట్ అయ్యే ముందు బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కడ చేద్దామని చెప్పి దారిలోనే మంచి అన్నపూర్ణ రెస్టారెంట్ అయితే కనిపించింది. అథెంటిక్ అనమాట. సో కేరళ బ్రేక్ఫాస్ట్ మొత్తం అక్కడ. ఇక్కడైతే మేము చూసింది హాట్ వాటర్ ఇస్తున్నారు. ఇక్కడ వాటర్ బాటిల్స్ అలా తక్కువ, అందరూ వాటర్ తాగుతున్నారు. ఈ హాట్ వాటర్లో సంథింగ్ ఏదో పౌడర్ ఉంటుందంట, అది మిక్స్ చేసి ఇస్తారంట. సో మంచిది అని చెప్పి సో అందరూ ఈ వాటర్ తాగుతున్నారు. సర్ప్రైజింగ్, మేమైతే ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. కేరళ బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ టైం కూడా చేస్తున్నాం కేరళలో. సో దోశ ఇంకా పూరి తీసుకున్నాం, బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది.
కొబ్బరి చట్నీ, సాంబారు అంతా ఇచ్చారు. కొంచెం చట్నీస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మున్నార్ బయలుదేరాం. ఇంకా మున్నార్ హిల్ స్టేషన్ స్టార్ట్ అయింది. మొత్తం టీ ప్లాంటేషన్. క్లైమేట్ కూడా సీరియస్లీ చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంది. చూడండి, కారు ఒక దగ్గర ఆపితే ఒక చిన్న బర్డ్ క్యూట్గా ఉంది కదా, క్లిప్పింగ్ బాగుందని పెట్టాను. సో టీ ప్లాంటేషన్ కాసేపు అలా విజిట్ చేసుకొని మేమైతే ఎకో పాయింట్కి స్టార్ట్ అయ్యాం. So this is echo point. Evening అయిపోయింది యాక్చువల్లీ చెప్పాలి అంటే. నెక్స్ట్ బోటింగ్ కూడా ఆ రోజు మొత్తం స్లాట్స్ ఫిల్ అయిపోయినాయి. సో అందుకని ఎకో పాయింట్ విజిట్ చేసుకుని మేము తెక్కడిలో బోటింగ్ చేద్దామని చెప్పి ఇంకా మున్నార్లో తీసుకోలేదు. ఎకో పాయింట్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఇదంతా కుండాల లేక్ అనమాట. కుండాల లేక్ చుట్టూ సీనరీ, గ్రీనరీ ఎంత బాగుంది చూసారా, కొండలు, నెక్స్ట్ ప్లాంట్స్ బాగుంది. అందరూ అరుస్తుంటే మేము కూడా అరిచాము, ఎకో పాయింట్ కదా సో ఎక్కువ వస్తుందని చెప్పి. మాతో పాటు sammu కూడా బాగా ఎంజాయ్ చేసింది, అది కూడా అరుస్తుంది చూడండి. అది కూడా క్యూట్గా అంటుంది. సో ఇంకా కాసేపు టైం అయితే స్పెండ్ చేసి ఎంజాయ్ చేసి కొంచెం ఫొటోస్ అయితే తీసుకొని, లొకేషన్ బాగుంది కదా, సో ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ఒక 30 km అలా వెళ్తే టాప్ వ్యూ పాయింట్ అది అంతా ఉంటుంది. సో మేము ఇంకా వెళ్ళలేదు నెక్స్ట్, because వే కూడా క్లోజ్ చేస్తారు, నైట్ అయిపోతుంది కదా, ఈవినింగ్ అయిపోతుందని. సో ఇంకా వెళ్ళకుండా మేము బ్యాక్ వచ్చేసామన్నమాట. వచ్చే దారిలోనే మెట్టుపట్టి డ్యామ్ కూడా ఉంటుంది. కుండాల లేక్ పైన ఒక డ్యామ్ బిల్డ్ చేశారు, దాన్ని మెట్టుపట్టి డ్యామ్. సో ఇది కూడా చూసుకొని ఇంకా బ్యాక్కి బయలుదేరాం అనమాట. తక్కిడి వెళ్దాం. ఫస్ట్ ఇక్కడ నుంచి మున్నార్ వెళ్ళిపోవాలి సిటీకి, అక్కడ నుంచి తక్కిడి వెళ్ళాలి. సో మార్నింగ్ మేము ఎలిఫెంట్ పార్క్ వెళ్దాం అనుకున్నాం, బట్ ఇవన్నీ లేట్ అయిపోతాయని చెప్పి అక్కడ వెళ్ళలేదు. సో ఈవినింగ్ క్లోజింగ్ టైంకి అయితే వెళ్ళాం. ఆల్రెడీ కొన్ని రైడ్స్ అయితే జరుగుతున్నాయి. మేము ఇంకా రైడ్ తీసుకోలేదు. పర్ పర్సన్ 650 to 700 అట్లా చెప్పారు. జస్ట్ ఫీడ్ చేసుకుందామని చెప్పి 150కి ఫీడింగ్కి ఒక బాస్కెట్ ఇస్తారు, అందులో వెజ్జెస్ అవి ఉంటాయి. సో అది మనం ఎలిఫెంట్కి ఫీడ్ చేయొచ్చు. sammu దూరం నుంచి చూసి ఆ, ఆ, ఆ అని పిలిచేది ఎలిఫెంట్ని. దగ్గరకు వచ్చి ఫీడ్ చేయమన్నప్పుడు కొంచెం అయితే భయపడింది. సో ఇదైతే చేసుకుని ఇంకా రిటర్న్ బయలుదేరాం. ట్రాఫిక్ అయితే ఉంది, నైట్ కదా, so one way, so traffic ఉంది. sammu అయితే చూడండి దానే సౌండ్ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తుంది డాన్స్ అది వేసుకొని. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మేము అనుకోకుండా దారిలోని మా లిస్ట్లో అయితే లేదు బొటానికల్ గార్డెన్, బట్ దారిలో కనిపించింది. ఏంటి ఇక్కడ అంతా లైట్స్ అది ఉంది బాగుంది అని చెప్పి అక్కడైతే ఆగాము. బట్ ఆగింది మంచిదని అనిపించింది, because అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ వ్యూ పాయింట్స్ వీటి అన్నిటికన్నా అది బాగా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ మార్నింగ్ మాకు ఒక ఇన్సిడెంట్ కూడా అయింది. నేను అది సెపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో అది ఇప్పటివరకు ఎవరికీ తెలీదు, సో అది అయితే చేస్తాను. సో అది అంతా మైండ్లోంచి వెళ్ళిపోయి రిఫ్రెష్ స్టార్ట్గా అయింది మాకు ఈ గార్డెన్కి వెళ్ళడం వల్ల. నాకు తెలీదు డే ఎలా అయితే ఉంటుందో బొటానికల్ గార్డెన్లో, బట్ నైట్ అయితే 7 to 8:15 ఈ మ్యూజికల్ ఫౌంటైన్ జరుగుతుందంట. చాలా బాగా జరిగింది. మొత్తం లైట్స్తో డెకోర్ అంతా చేసి గార్డెన్ అంతా డెకోర్ చేశారు. నెక్స్ట్ మ్యూజికల్ ఫౌంటైన్కి సపరేట్గా ఒక సెక్షన్ పెట్టారనమాట. అక్కడైతే అందరూ డ్యాన్స్, మ్యూజిక్ చాలా బాగుంది అక్కడ మొత్తం. సో వే అంతా కూడా గార్డెన్స్కి మొత్తం లైట్స్ అది పెట్టి చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలా బాగా అనిపించింది. వీడియోలో అంతా కనిపించట్లేదు కానీ డైరెక్ట్గా అయితే చాలా బాగున్నాయి లైట్స్ అవి కూడా మొత్తం చుట్టూ. లాస్ట్లో చూపిస్తాను ఒకటి, అది ఫుటేజ్ బాగా వచ్చింది లాస్ట్లో వెళ్ళేటప్పుడు తీసింది. సో ఇక్కడ కూడా ఒక చిన్న గార్డెన్ టైప్లో పెట్టారనమాట, ఎగ్జిబిట్ చేశారు. sammu చిన్న ఎస్కిమోస్లో ఉంది కదా, ఎలా ఉంది మీరు చెప్పండి కామెంట్ చేసి. సో ఇది మ్యూజికల్ నైట్కి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. సో వాళ్ళ ట్రెడిషన్ కాంతారాతో వెల్కమింగ్ చెప్పారు. నెక్స్ట్ లోపలికి వెళ్తే ఎలిఫెంట్ బొమ్మ బాగుంది. నెక్స్ట్ లైటింగ్స్, మొత్తం మ్యూజిక్. అక్కడికి వెళ్ళగానే అదేదో మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది, చాలా బాగుంది యాక్చువల్లీ. చాలా అంటే పాపతో వెళ్ళాము, అంతమంది ఉన్నారు అనుకున్నాం, బట్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. పాపను కూడా తీసుకుని వాళ్ళతో పాటు డ్యాన్స్ వేయించుకొని చాలా బాగుంది యాక్చువల్లీ. మేము చాలా హ్యాపీ అయ్యాం. అంతే కదా, అంటే ఇంకొన్ని దగ్గర చూసాను, అంటే డ్యాన్స్ ఫ్లోర్ పెట్టేసరికి ఎవరో ఏంటో ఏం తెలీదు, ఒక స్టెప్ వేసినప్పటికీ వేరే వాళ్ళు కూడా కలిసిపోయి ఎవరు ఏంటి కూడా తెలియకుండానే బాగా ఎంజాయ్ చేసేస్తాం కదా. సో అలాగా ఫారినర్స్ ఉన్నారు, వేరే వేరే ప్లేస్ నుండి వచ్చిన వాళ్ళు, ఎవరు ఎవరికి తెలీదు, బట్ అందరం కలిసి వేయడం అనేది చాలా బాగా నచ్చింది నాకు.
సో ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి, లేట్ అవుతుంది అలా తెలియలేదు, బట్ కాసేపు చాలా బాగా టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసుకొని అప్పుడు వెళ్ళాం. వీళ్ళందరూ పాపను కూడా తీసుకుని బాగా ఎంజాయ్ చేశారు. ఫ్లోర్ మీదే కాకుండా కిందన కూడా మొత్తం బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మ్యూజిక్కి. సో ఇంక ఇక్కడ నుంచి లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం తెక్కడికి. కానీ నైట్ జర్నీలో మేము ఈరోజు ఫేస్ చేసింది అయితే లిటరలీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కారే కదా జర్నీ చేద్దాం అనుకున్నాం, బట్ మీరు చూసినట్టయితే మ్యాప్స్లో కూడా మున్నార్ టు తెక్కడి మొత్తం ghat road, full forest, vehicles కూడా నైట్ టైము అసలు మేము చాలా తక్కువ రేర్గా వెళ్తారనమాట. చూసారా వ్యూ ఎంత బాగుందో నైట్. సో వెళ్ళినప్పుడు నార్మల్గా అయితే ఓకే, ఏదో అడ్జస్ట్ అయిపోయి మేము మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు. బట్ ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఏమైందంటే ఫుల్ ఫాగ్ ఫుటేజ్ తీయలేదు, కానీ ఏదో సడన్గా ఒక్కసారి పొగ మంచులాగా కార్ మీద పడిపోయింది. వైప్ చేసినా కూడా అవ్వలేదు. మాకైతే లిటరలీ భయం వేసింది. ఆ రోడ్స్లో ఎవరు లేరు కదా, చూడండి ఎంత లైట్స్ అవి కూడా లేకుండా ఎలా ఉందో. ఎప్పుడొస్తుంది నెక్స్ట్ ఏదైనా ఊరు ఎప్పుడైనా వస్తుంది, లేకపోతే ఏ హోటల్ వస్తే నెక్స్ట్ ఇంకా అక్కడ స్టే చేసేద్దాం ఎందుకు. ఇక వర్షం కూడా చాలా పెద్దది పడింది. సో వర్షంలో ఆ రోడ్లో అయితే అస్సలు డ్రైవ్ చేయలేమన్నమాట. నెక్స్ట్ భయం వేసింది. ఇంకా 10:30 అట్లా అయింది. తాజ్ హోటల్లో తినేసి ఇంకా పొప్పారాలో స్టే తీసుకున్నాం. రూమ్ మరి ఒక్కటే రూమ్ ఉందంట, 25 పడింది. ఇంకా ఎక్స్పెన్సివ్ అయినా ఇంకా తప్పలేదు, తీసుకొని తెక్కడి వెళ్ళక ముందే పొప్పారాలో స్టే తీసుకున్నాం. సో ఇది మా రూము. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. Please like the video, subscribe.